హాయ్ ఎవ్రీవన్, ఇదైతే మార్నింగ్ రొటీను. మార్నింగ్ అయితే ఇక్కడ వచ్చేసి టిఫిన్ కోసం అయితే గుంత పొంగనాలు అయితే వేసాను నేను. దోశ పిండి ఉంటే అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు అన్నీ కలిపేసి పొంగనాలు అయితే వేసుకున్నాను. దాంతోపాటు కొబ్బరి చట్నీ కూడా చేసాం. కొబ్బరి చట్నీ చేసేసి గ్రీన్ టీ అయితే పెట్టేసుకొని టిఫిన్ అయిపోయిన తర్వాత వచ్చేసి ఇక్కడ గిన్నెలన్నీ అయితే కడిగేసాము. ముందే గిన్నెలన్నీ కడిగి పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మట్టి పాత్రలు అవి ఉంటాయి, కొంచెం అన్నం వండుకోవడానికి, కర్రీ చేసుకోవడానికి వాడుకునే పాత్రలు. మట్టి పాత్రలను అయితే లాస్ట్లో అయితే క్లీన్ చేసుకుంటాను. కొంచెం ఉప్పు, తినే సోడా వేసి అయితే కొంచెం స్క్రబ్బర్తో లేదా నిమ్మకాయతో అయితే మంచిగా రుద్ది అయితే నీట్గా అయితే కడిగేసుకుంటాను. అన్నీ కడుక్కున్న తర్వాత వచ్చేసి ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కోసం అయితే పప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఈరోజు పప్పు చారు చేద్దామని చెప్పేసి ఇక్కడ వచ్చేసి కందిపప్పును అయితే కడుగుతున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే బియ్యం అయితే కడిగేసి పెట్టుకున్న తర్వాత అయితే పప్పు కూడా నానడం కోసం అని చెప్పేసి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పప్పు నానకుండానే పొయ్యి పైన అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసేసి పప్పు ఉడకడం కోసం అయితే పెట్టేసాం. ఇలా పప్పులో అయితే కొంచెం ఆయిల్ వేసేస్తే సిమ్లో పెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే కొంచెం టైం తీసుకుంటుంది, కానీ పప్పు అయితే మంచిగా ఉడికిపోతుంది. పప్పు ఉడికేలోకి వచ్చేసి అయితే ఇక్కడైతే ఈరోజు మంగళవారం అని చెప్పేసి అయితే ఇల్లు అయితే తుడిచా. ఇల్లు తుడిచేసి బట్టలు ఉతికేసి దేవుడికి దీపం అయితే పెట్టేసుకొని వచ్చేసి అన్ని పనులు చేసుకునేలోగైతే పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. మనకున్న పనులు అన్నీ అయ్యేలోగైతే పొయ్యి మీద పప్పు పెట్టేసుకుంటే మంచిగా పప్పు అయితే ఉడికిపోతుంది. ఇలాగ మెత్తగా పప్పునైతే కొంచెం పక్కకైతే పెట్టేసుకొని పప్పులోకి మునక్కాయలు కూడా ముందే ఉడకబెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పప్పు చారు చేద్దామని చెప్పేసి అయితే ఇంకో మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నా. ఏంటంటే మట్టి పాత్రలో వండుకుంటే ఆయిల్ అనేది తక్కువ వాడుకోవచ్చు, కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది. ఆయిల్ తక్కువ వాడుకోవాలనుకున్న వాళ్ళు మట్టి పాత్రలో అయితే వండుకోవచ్చు, మాడిపోదు. ఎక్కువసేపు కూడా మంచిగా టేస్టీగా ఉంటుంది, వేడిగా కూడా ఎక్కువసేపు ఉంటుంది. తక్కువ ఆయిల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలాగే ఎంత తక్కువ ఆయిల్ వేసినా మాడిపోదు అనమాట. నేనైతే ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకోవడం కోసం అని చెప్పేసి మట్టి పాత్రలు అయితే వాడుతూ ఉంటాం. మట్టి పాత్రలో అయితే ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ పప్పుకు కావాల్సిన తాలింపు కూడా పెట్టేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ వేసేసి అయితే తాలింపుకి అయితే పెట్టేసుకున్నాను. అలా ఇంకో సైడ్ రైస్ కూడా పెట్టేసా పొయ్యి పైన. రైస్ ఒకసారి కలిపేసి పెట్టేస్తే అదే ఉడికిపోతుంది. ఈలోగా అయితే ఇక్కడైతే అన్నీ అయితే మగ్గిపోయాయి కూరగాయలన్నీ. అందులో ముందే ఉడికించుకున్న క్యా మునక్కాయలు కూడా వేసేసుకొని కొంచెం సేపు అయితే వాటిని అయితే మగ్గబెట్టేసుకున్నాను. మగ్గబెట్టేసుకున్న తర్వాత కొంచెం చింతపండు రసం కూడా వేసి చింతపండు రసం కూడా కొంచెం మగ్గేలోగా అయితే ఇక్కడ వచ్చేసి మంచిగా పిత్తే పప్పు అయితే ఉడికిపోయింది. సేమ్ కుక్కర్లో ఉడికితే ఎలాగ ఉంటుందో అలాగే ఉడికింది, చాలా బాగా ఉడికింది. దాంతో అయితే కొంచెం పప్పు గుత్తితో అయితే పప్పునైతే మంచిగా రుబ్బేసుకున్నాను. ఎక్కడ వచ్చేసి ఉడకనట్టు ఏం లేదు, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. దాన్ని అయితే తాలింపు పెట్టేసుకుని చింతపండు రసంలో తీసేసుకొని కొంచెం సాల్ట్ వేసి పప్పునైతే మరగడం కోసం అని చెప్పేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకొక వైపు వచ్చేసి అన్నం కూడా మంచిగా అయితే ఉడుకుతుంది. ఒక్కసారి కలిపేసా మధ్యలో, ఇలా మధ్యలో కలిపేసి మూత పెట్టేసుకుంటే అన్నం కూడా మగ్గిపోతుంది మంచిగా. కుండలో కొంచెం వేడి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆ వేడితో అయితే అన్నం ఇలా అయితే మంచిగా ఉడికిపోతుంది. ఎంత బాగా అవుతుందంటే చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు గంటలు వేడిగా ఉంటుంది. మనకు రైస్ కుక్కర్లో వండితే ఎలాగైతే వేడిగా ఉంటుందో అట్లా మట్టి పాత్రలో వండుకుంటే కూడా అన్నం చాలా వేడిగా ఉంటుంది. దాంతోపాటు పప్పుచారు అయితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది మట్టి పాత్రలో వండుకుంటే. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నాను, చాలా బాగుంటాయి. మనం జాగ్రత్తగా వాడుకుంటే మట్టి పాత్రలు ఏం పగిలిపోవు, నార్మల్ పాత్రలాగానే వాడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక అరటికాయ ఉంటే దాంతో అయితే ఫ్రై చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ అరటికాయనైతే మంచిగా చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకొని సింపుల్గా అయితే అరటికాయ బజ్జీలు అయితే వేస్తున్నాను. చాలా సింపుల్గా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి అరటికాయ బజ్జీలు కూడా. ఇక్కడైతే అరటికాయ బజ్జీలు కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి, తొందరగా కూడా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి అయితే వేడిగా అయితే పప్పు చేస్తాం, మునక్కాయ పప్పు చాలా బాగుంటుంది. అదేవిధంగా రైస్ అండ్ అరటికాయ బజ్జీలు. మా వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.